హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పద్మాక్షి పంతులు గారిని పిలిపించి ఇలా ముహూర్తాలు పెట్టమని చెప్తుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ముహూర్తాలు పెట్టండి అని చెప్పగానే పంతులు గారు ఇలా అంటారు, ఎల్లుండి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తం ప్రకారం చేసుకుంటే చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్పగానే అప్పుడే సహస్ర విహారిని తీసుకొని అక్కడికి వచ్చేస్తుంది. విహారిని చేయితో ఇలా పట్టుకొని వచ్చేస్తుంది. లక్ష్మి అక్కడే ఉంటుంది బాధగా చూస్తూ. ఇక అప్పుడే ఇక్కడేమో పక్కనే వసుధ, అంబిక అందరూ ఉంటారు. వసుధ అంటుంది, ఇంత తొందరగా ముహూర్తాలు మార్చి పెట్టాల్సిన అవసరం ఏముందక్క, నిదానంగా ఫస్ట్ అనుకున్న ముహూర్తానికే పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటే, లేదు నాకు ఈ పెళ్ళి తొందరగా జరిగిపోవాలని ఉంది, అందుకనే ఈ పెళ్ళి తొందరగా అయిపోవాలి అని చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ లక్ష్మి బాధపడుతూ ఉంటే ఇంకప్పుడు పద్మాక్షి ఇలా అంటుంది, విహారి నీకేమైనా అభ్యంతరం ఉందా? రేపు ఎల్లుండి చేసుకుని పోయే ముహూర్తానికి పెళ్ళి నువ్వు చేసుకోవటానికి ఏమైనా అభ్యంతరం ఉందా అంటే విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అంబిక నవ్వుతూ విహారి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి విహారి చూసుకుంటూ ఉంటారు. ఇంతటితో ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.